నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము ధనుర్మాసంలోకి వచ్చేస్తున్నాం కదండి. ధనుర్మాసం అనగానే మనకి గోదాదేవి, గోదా కళ్యాణం, తిరుప్పావై ఇవన్నీ గుర్తుకొస్తాయి. నిజం చెప్పాలంటే గోదాదేవి దర్శనానికి మనం వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేకపోయాం.
అవును, కాకపోతే మనం ఏదులాబాద్లో ఉన్న గోదా రంగనాథ స్వామి, రంగనాయక స్వామిని మాత్రం దర్శనం చేసేసాం.
చూద్దాం, స్వామిని చూసొచ్చాం. బా ఎంత బాగుంది కదా రమగారు, గుర్తు తెచ్చుకుంటుంటే తల్లి ఎంత బాగున్నారు.
అసలు గోదాదేవి ఎంత క్యూట్గా ఉందో, ఎంత చక్కగా ఉన్నారో,
ఆలయ ప్రాంగణం కూడా చూడండి, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
చాలా ప్రశాంతంగా ఉంది జయ.
మీరు అన్నిసార్లు అన్నా కూడా అంత అలా ఉంటుంది అనుకోలేదు. భలే ప్రశాంతంగా నిజంగా చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
తర్వాత ఒక అక్షయ పాత్ర ఇచ్చారు చూసారా రమ్మగారు, మనకి అక్షింతలు వేశారు చూడండి. అది కొన్ని వందల సంవత్సరాలు అంటే 600 సంవత్సరాల పైదేనట రమ్మగారు.
అవునంటే మనకు అప్పుడు అంత స్పష్టత ఇవ్వలేదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడలేకపోయాము. అక్షింతలు వేయడానికి తీసుకొచ్చారు.
అవునవును.
నాకు తర్వాత జ్ఞాపకం వచ్చింది జయ, నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు, రెండోసారి వెళ్ళినప్పుడు నాకు గుర్తుండి, ఇది అక్షయ పాత్రని మేము మొదట దీన్ని దేవాలయం కోసం నిధులు సేకరించినప్పుడు ఈ అక్షయ పాత్రలోనే బియ్యం అవి కూడా వేస్తారని అలా ఏదో చెప్పారు. వ్యవహారం అంతా గుర్తులేదు నాకు, కానీ నాకు ఆ రోజు చూసిన జ్ఞాపకం కూడా ఉంది.
నేను అనుకున్న అక్షింతలు ఇంత పెద్ద దాంట్లో ఇస్తున్నారు ఏంటబ్బా అనుకున్నా, కానీ విషయం నాకు తెలీదు.
ఏమిట అదే,
వచ్చేసాక మీరు అన్నారు కదా దారిలో, అప్పుడు అనిపించింది.
అవును, దాని గురించి ఏం పెద్ద వివరంగా మాట్లాడలేకపోయాం. అమ్మవారి దేవాలయం మాత్రం ప్రశాంతంగా ఉంది, చాలా హాయిగా ఉంది.
బా మహా అద్భుతం. మరి ఇక గోదాదేవి తల్లి గురించి ఒక్కసారి మాట్లాడుకుందామంటే ఆవిడ యొక్క విశిష్టత ఏంటి రమ్మగారు? ఆవిడ ఎక్కడ జన్మించారు? ఆవిడ ప్రయాణం ఎలా సాగింది?
శ్రీరంగానికి దగ్గరలో, మరీ దగ్గర కాదు, ఒక మాదిరి దగ్గరలో ఉన్న శ్రీవిల్లిపుత్తూరులో జన్మించారు గోదాదేవి. అయితే పన్నిద్దరు ఆళ్వార్లు అని ఆళ్వార్ల గాథలు వింటుంటాం మనం. మహావిష్ణు భక్తులుగా వైష్ణవ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళని ఆళ్వార్లు అంటారు. వీళ్ళు 12 మంది. ఆ 12 మందిలో ఒక ఆమె గోదాదేవి.
ఈవిడ కూడా
11 మంది పురుషులైతే 12వ ఆవిడ ఈవిడ.
12వ.
అయితే ఈమె యొక్క తండ్రి అయిన విష్ణు చిత్తులు పెరియాళ్వారుగా ప్రఖ్యాతులు. పెరియాళ్వారు గారి ఔరస సంతానం కాదు గోదాదేవి. ఆయనకి తులసి వనంలో లభించిందట అమ్మ. తులసి వనంలో ఒక తులసి చెట్టు మొదట్లో పసిపాపగా దర్శనమిచ్చిన గోదాదేవిని ఆయన పెంచుకున్నారు.
ఓహో.
అయోనిజ అని చెప్తారు ఆమె. ఆమెకి మనం హారతులు ఇచ్చేటప్పుడు కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవం అని చెప్తారు.
తులసిలో నుంచి ఉద్భవ
కర్కట మాసంలో ఆవిడ, ఈ తమిళ మాసాలు ఉంటాయి కదా, వాళ్ళ తాయి మాసము అలా పేర్లు ఉంటాయి. ఈ కర్కాటక మాసం, కర్కట మాసంలో ఈ పూర్వ ఫల్గుణి అంటే పుబ్బా నక్షత్రం సమయంలో దొరికింది ఆవిడ. తులసి కాననోద్భవం. తులసి అక్కడ ఒట్టి చిన్న తోట, ఒక చిన్న మడి కాదట. విష్ణు చిత్తులు నిత్యము రంగనాథుడికి తులసి మాలలు అర్పించేవారు. మాల అర్పించాలి, ఎంత పెద్ద మూర్తి ఆయన, మహాద్భుత మూర్తి కదా రంగనాథుడు. ఆయనకి కావలసినంత మాల లభించాలంటే పెద్ద వనం అది, కాననము అని అసలు అడవి అనమాట.
తులసి వనం.
తులసి అడవి, తులసి చెట్లే ఉన్నాయి. ఆ తులసి కాననంలో అక్కడ దొరికింది ఆయనకి.
దొరికితే ఆయన కోదై అంటే పూదండ, తులసి దండను కూడా కోదై అనొచ్చు, కోదై అని పెట్టి అని పేరు పెట్టుకుని పిల్లని పెంచుకున్నారు ఆ పాపని. ఆ కోదయ్యే గోదా అయ్యింది.
అయ్యో నిజనా, మన సీతాదేవి లాగా.
అయోనిజ ఆమె ఎవరికి సీతాదేవి ఎట్లా లభించిందో, నాగేటి చాలులో ఎలా లభించిందో అట్లా తులసి వనంలో ఒక చెట్టు మొదట్లో పాదులో దొరికింది ఆమె. ఆమె అట్లా లభిస్తే ఆమెను పెంచుకున్నారు. శ్రీవిల్లిపుత్తూరులో ఒక కృష్ణాలయం ఉంది, ఒక కృష్ణమూర్తి. ఈ చిన్నతనం నుంచి ఆవిడికి కృష్ణ భక్తి మెండుగా ఉన్నది. చిన్నప్పుడు ఇప్పుడు మన ఇంట్లో ఏం పని చేస్తున్నామో మన పిల్లలు అవే పనులు నేర్చుకుంటారు కదా. ఈ రోజు మాలల పువ్వులు, పుష్ప సంచయము, పువ్వులు ఏరటము, కోసుకురావటము, తులసిని తీసుకురావటము, దండలు అల్లటము క్రమంగా ఆవిడ నేర్చుకుంది. నిత్యము విష్ణునామ సంకీర్తన వినిపించే ఆ ఇంటి వల్ల ఆ అమ్మాయి ఆవిడ కూడా, ఆ పాప కూడా అట్లా విష్ణునామ సంకీర్తన అలవాటైంది. విష్ణువు నుంచి కృష్ణుడని, రాముడని అనేక రకాల రూపాలు ఉన్నాయి విష్ణువుకి. ఆ రూపాలలో కృష్ణ స్వరూపానికి ఎక్కువ ఆకర్షితురాలయ్యింది.
ఓ,
ఈవిడ ఎప్పుడు జన్మించింది? 8వ శతాబ్దంలో.
8వ శతాబ్దంలోనా?
8వ శతాబ్దం నాటి గోదాదేవి పాడిన తిరుప్పావైని మనం 24లో కూడా, 2024లో కూడా పాడుకుంటున్నాం. 2024 అంటే ఎంతని చెప్పాలి ఇంచుమించుగా ఇవి ఒక 1000-1200 సంవత్సరాల పాతవి తిరుప్పావై. 20వ శతాబ్దంలో ఉన్నాం కదా మనం, అంటే 21st century అనాలనుకో మన దాన్ని కదా.
అవును అవును అవును
ఈ 1200-1300 సంవత్సరాల క్రితం భగవద్ రామానుజుల కంటే పూర్వజ ఈవిడ, అంతకంటే ముందే జన్మించారు. ఆవిడ ఈ రకంగా ఇలా పెరిగిందనమాట. అయితే అప్పటికే ఆడపిల్లలకి విద్య నేర్పించే విధానం ఉన్నది జయ ఆ కాలంలో. లేకపోతే ఆవిడ ఇంత కవయిత్రిగా ఎలా అయ్యింది? కవిత్వం కదా తిరుప్పావై అంతా, భాషా సంకలనము, భాష, కవిత్వము, భగవంతుణ్ణి అర్చించేలాంటి ప్రత్యేకమైన విధానము, ఇవన్నీ ఆ శతాబ్దాల్లో ఒక బాలికకి వచ్చినాయంటే చిన్నప్పుడు 12-13 సంవత్సరాల పిల్లప్పుడు, ఏదో 25-50 ఏళ్ళు లేవు అప్పటికి, చిన్నతనం.
అవును అవును.
ముగ్ధ ప్రణయంతో భగవంతుణ్ణి పిలవడానికి ఇంత కవిత్వం రాసిందంటే ఎంత చదువు నేర్పించి ఉంటారు ఆమెకి. అందరినీ ఆ పాటలు పాడుతూ పిలుచుకెళ్ళిందట. భాగవతంలో ఒక ప్రత్యేకమైన విధానాన్ని చెప్తారు. కాత్యాయని వ్రతం చేస్తారు గోపికలు అని. ఈ భాగవతం ఎప్పటిది? మన ముందు యుగం నాటిది కదా, ద్వాపర యుగం నాటిది. ఈ కాత్యాయని వ్రతం ఏంటంటే భగవంతుడినే తమకి భర్తగా కావాలని గోపికలు కోరుకుంటున్నట్టుగా అమ్మవారి విగ్రహం మట్టి ఇసుక కలిపి కాత్యాయని దేవి విగ్రహం చేసి మార్గశిర మాసంలో చేశారు వాళ్ళు.
ఓకే.
చేసుకుని రోజు అర్చన చేసి చెరువుకి వెళ్ళటం, యమునా నదికి వెళ్ళటం, స్నానాలు చేయటం, అమ్మవారిని విగ్రహం చేసుకోవటం, ఆమెను పూజించడం యథాశక్తిగా, మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేయటం, మళ్ళీ మర్నాడు పొద్దున్నే నదీ స్నానం చేయటం, గోపికలందరూ కలిసి వెళ్ళి కాత్యాయని వ్రతం చేశారని స్పష్టంగా చెప్పబడి ఉంది. ఈ కాత్యాయని వ్రతం లాగానే మన గోదాదేవి కూడా శ్రీవ్రతం, శ్రీనోము అని చెప్పి ఈ ధనుర్మాసం మొదలవగానే ఈ 30 రోజులు 30 పాసురాలతోటి చెలికత్తల్ని మేల్కొల్పి కృష్ణసేవ చేసుకుందాము మనము అని చెప్పి ఈ రంగనాథుడి దేవేర్లలో ఒకరైన నీలాదేవి స్తుతి కూడా మనకు అందులో కనపడుతుంది.
ఓకే.
రోజుకొక రకంగా ఆయనని వర్ణించటము, అతనిని పూజించడం వల్ల మనకేం లభిస్తుందో చెప్పటము, ఒక్కొక్క పాసురంలోనూ ఒక్కొక్క అర్థం. దాదాపుగా 8 లైన్లు ఉన్నటువంటి 30 పాసురాలు ఆమె పాడింది. ఆమె పాడిన ఆ పాసురాలని జనం అంతా పాడుకున్నారు.
అవును.
అయితే ఈవిడ ప్రస్తుత గాథలోకి వస్తే ఈవిడ ఏం చేసేది, కొంచెం వ్యక్తత వచ్చిన తర్వాత స్వామివారి కోసం అల్లిన మాలను చూస్తే ఒక వ్యామోహం కలిగేది, ఆమెకు సంతోషం కలిగేది. ఆయననే తన భర్తగా భావించేది కృష్ణ స్వరూపాన్ని. ఆ పరమానందంలో ఆ మాల ధరించి చూసుకుని తన మీద చూసుకుంటే తనలాగానే స్వామివారు ఉంటాడని, ఎంత వంపులు తిరిగి మాల తన మీద తిరిగి ఉందో స్వామివారి మేను మీద కూడా అది అలాగే ఉంటుంది, ఎంత అందంగా ఉంటుందోనని.
అదే అదే.
అద్దాలు ఉండేవి కావేమో, ఆవిడ నీళ్లల్లో ప్రతిబింబాన్ని చూసుకునేదట. అద్దాలు లేకపోయి ఉండొచ్చు. అయితే ఈరోజు మాలలు వెళ్ళేవి, ఈమె వేసుకునేది, ఆ మాల వెళ్ళిపోయేది. ఒకనాడు అర్చకులు చూసి దాంట్లో ఒక పొడుగాటి కేశపాసం ఉన్నదని గమనించారు. పొడుగు వెంట్రుక. ఎప్పుడైతే ఇది గమనించారో ఏదో అపరాధం జరుగుతుంది. మామూలుగా కూడా స్వామివారికి సమర్పించే మనమే ఒక వెంట్రుక వస్తే మనం తప్పుగా భావిస్తాం.
అవునవును.
భగవంతుడికి ప్రత్యేకంగా పవిత్రంగా సమర్పించే చోట ఎంత పరమ పవిత్రంగా పంపాలి వాటిని.
అవునండి.
అప్పుడు విష్ణు చిత్తులకి తెలియజేశారు. ఆయన, నేను ఇంత జాగ్రత్తగా చేస్తా, అమ్మాయి మన ఇంట్లో ఇంత శుభ్రత ఉంటుంది, వెంట్రుక ఎలా వచ్చిందని చూసుకుని తన కూతురే అది ధరిస్తోందని తెలుసుకున్నాడు ఆయన. విష్ణు చిత్తులే తెలుసుకుని అమ్మాయిని వారించబోయారు. మాలలు సమర్పించలేదట. సమర్పించకపోతే రంగనాథుడు కల్లోకి వచ్చాడట. మర్నాడు ఈమెను ధరించద్దని మంచి మాలలు పంపిస్తే ఈమె మీదకి ఇంకా రానివ్వల. ఆయనే స్వయంగా చేసుకుంటే, నాకు ఈ మాలొద్దు, నువ్వు కట్టిన మాలొద్దు, ఆ విడిచిన మాలే కావాలి నాకని అడిగాడు స్వామి. ఆ మాల ఎవరైతే ధరించారో ఆమె ధరించిన మాలే నాకు సంతోషాన్ని కలిగిస్తోంది, పరమాహ్లాదంగా ఉంది, నాకు అదే అలాంటి మాలే కావాలని ఆయన అడిగాడని చెప్తారు గాథ. అయితే ఇది జరిగిందా జరగలేదా అంటే ఆమె పాడిన 30 పాసురాలు ఇప్పటికీ ఉన్నాయి. అయితే ఆ తర్వాత ఏం జరిగింది, ఆయనకి శ్రీరంగంలో పెద్దలకి ఆయన కల్లో కనపడి విల్లిపుత్తూరికి ఒక పల్లకి పంపమని, అక్కడి నుంచి ఒక కన్యకామణి వస్తుంది, ఆమెతో నాకు వివాహం జరిపించమని అడిగాడట. స్వప్న దర్శనం అందరికీ ఒకేసారి వచ్చింది. అయితే ఈ అమ్మాయికి వివాహ సంకల్పం చేసినప్పుడు ఆమె నేను కృష్ణుణ్ణే అంటే రంగనాథుణ్ణే వివాహం చేసుకుంటానని అడిగింది.
వివాహం చేసుకుంటా.
అడిగితే తండ్రి భగవంతుణ్ణి వివాహం చేసుకోవటం ఎట్లా కుదురుతుంది అని ఆయన చాలా బాధపడుతున్నాడు. ఈ మధుర భక్తి ఆయనకున్నది అదే, ఆయన సంసారం లేదు, ఆయనే పరమభక్తుడు, భక్తాగ్రగణ్యుడు, పేరు విష్ణుచిత్తుడైతే ఆయన పెరియాళ్వారు అంటారు, పెద్దాళ్వారు ఆయన.
విష్ణు భక్తులలో అగ్రగణ్యుడు. దీన్ని ఎట్లా సమాధానపరచాలో తెలియని ఒక సంకటంలో ఉన్నప్పుడు శ్రీరంగం నుంచి పల్లకి పంపించమని స్వామివారే అక్కడ కల్లో భక్తులకు ఆదేశించారు.
ఓకే.
దేవాలయ పెద్దలకు ఆదేశిస్తే అక్కడి నుంచి వచ్చిన పల్లకిలో ఈ అమ్మవారిని కూర్చోబెట్టి, ఆండాళ్ తల్లిని కూర్చోబెట్టి తీసుకెళ్ళారు. తీసుకువెళ్తే అక్కడ రంగనాథుడితోటి అమ్మకి వివాహం చేసి జరిపించారట.
ఓహో.
ఆమె గర్భగుడి దాటి లోపలికి అడుగు వేసి స్వామిలో ఐక్యమైపోయిందని చెప్తారు. ఆ తర్వాత గాథ మనం వినం, తెలీదు.
తెలీదు.
ఆమె గర్భగుడిలోకి వెళ్ళి ప్రవేశించింది, స్వామిలో లీనమైపోవటం అక్కడ ఉన్న ఆ సమయంలో ఉన్న వాళ్ళందరూ దాన్ని చూశారు. అందుకని విష్ణు చిత్తుల్ని రంగనాథుల మామగారుగా చెప్తారు. చాలా ఖచ్చితంగా ఇది జరిగిందనే ఐతిహ్యం మన కథ అట్లాగే చెప్పుకుంటాం. అయితే ఈవిడ ఏం చేశారు, నాచియార్ తిరుమొళి అని ఇంకొక కావ్యం కూడా రాశారు ఈవిడ. అది పాడుకుంటారు ద్రావిడ గ్రంథాల్లో, ప్రబంధాల్లో అది కూడా ఉంది. ఈ ప్రత్యేకంగా ఈ 30 రోజులు ఇది పాడటమే మనకి విశేషంగా కనపడుతుంది. అందరూ పాడుకోవచ్చు, దీనికి కుల విచక్షణ లేదు.
ఓకే.
ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా చదువుకోవచ్చు, పాడుకోవచ్చు.
పాడుకోరు.
ఎలాగంటే శ్రీ వైష్ణవ మతానికి కూడా కులగణన లేదు. ఏ కులం వారైనా వైష్ణవ మతం తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆళ్వార్లలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఒట్టిగా జంధ్యం ధరించిన వాళ్లే కాదు, నిమ్నజ కులాల వాళ్ళు కూడా ఉన్నారు ఆళ్వార్లలో.
ఓ
వాళ్ళందరినీ గౌరవిస్తారు. దేవాలయాల, విష్ణువాలయాల్లో నువ్వు గమనించు, పన్నిద్దరు ఆళ్వార్లు అని ఆళ్వార్ల విగ్రహాలు కనపడతాయి.
అవును, ఆల్వర్లు ఉంటారు.
వాళ్ళందరికీ ఆళ్వార్ తిరువడిగలే శరణమని ఆళ్వార్లని మొదట మొక్కి తర్వాత భగవంతుణ్ణి మొక్కాలి.
అవును.
వారిని చూశాక వీళ్ళని చూడాలి తప్పకుండా. ఆళ్వార్ సన్నిధి ఉంటే చూడకుండా రాకూడదు. వాళ్లే ఆద్యులు. ఈ భక్తి, ఈ రకమైన మార్గానికి ఆద్యులు వాళ్లే. అయితే ఈ మాట ఈ పాటల్లోనే మనకి కనపడుతుంది. కూడారై అని ఒక పాసురం. ఈ కూడారై పాసురం రోజున గంగాళాల్లో పాయసం చేయించి నివేదన చేస్తారు. బిందె కాగుల్లో, బిందెల్లో, పాత్రల్లో కాదు, అది గంగాళపు షేపులో ఉంటుంది. ఆమె మొక్కుకుందట, అండాళ్ తల్లి 1000 గంగాళాల పాయసాన్ని నివేదన చేస్తాను నీకని మొక్కు. అయితే ఆ మొక్కు తీరకముందే ఈ 30 పాసురాలు అవగానే ఆమె రంగనాథుల్లో గోదా కళ్యాణం రోజున లీనమైపోయింది. ఆమె మొక్కు అలాగే ఉండిపోయింది. ఆమె తర్వాత 200 సంవత్సరాల తర్వాత జన్మించిన భగవద్ రామానుజులు ఆ మొక్కు తీర్చారు. 1000 గంగాళాలతో పాయసం చేయించి నివేదన చేశారు స్వామికి.
అబ్బా.
అందుకని ఇప్పటికీ కూడా కూడారై అని కూడారై పాసురం రోజున తప్పకుండా దేవాలయాల్లో కూడా కనపడుతుంది. చాలామంది వైష్ణవులు ఇళ్లలో చిన్న గంగాళం చేయించి పెట్టుకుంటారు. వెండిదో ఇతడిదో వాళ్ళ వాళ్ళ శక్తిని ప్రకారం దాని నిండా పాయసం పోసి నివేదన చేస్తారు.
కూడారై ఇది ప్రత్యేకంగా తెలుసు అందరికీ.
ఓకే.
తర్వాత గోదా కళ్యాణం జరిపిస్తారు. ఆ 30వ రోజున గోదా కళ్యాణాన్ని జరిపించడం. అది ముందు ఇంచుమించుగా ఎప్పుడు చేస్తారు? మన భోగి పండుగ రోజున చేసేస్తారు. విశేషమైన పాసురము జరిపిస్తారు, ఈ గోదా కళ్యాణము చేయిస్తారు. అమ్మ ఈ గోదాదేవి ఆయనలో ఆ రోజు లీనమైపోయిందని కథ చెప్తారు.
ఓకే.
ఈ గోదాదేవి కళ్యాణం కూడా ఇప్పుడు మనకి ఏటా శ్రీరంగంలో కూడా అలాగే చేస్తారు. అయితే ఇంకా ఇంకా ప్రత్యేకతలు ఏంటంటే ఈ 30 రోజుల పాటు తిరుమలలో మలయప్ప స్వామివారు చిలుకని ధరించి ఊరేగుతారు, తిరుమాడ వీధుల్లో ఊరేగుతారు.
తిరుమాడ వీధుల్లో,
తర్వాత ఈ 30 రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావయ్యే స్వామివారికి వినిపిస్తారు.
తిరుప్పావై
ఇట్లా ప్రత్యేకంగా జరుగుతుందన్నమాట. అయితే ఈ రంగనాథుల కళ్యాణాలు చాలా విశేషంగా కనబడతాయి. అవకాశం ఉండి మనం వెళ్ళగలిగితే ఎప్పుడో శ్రీరంగం వెళ్ళి స్వామివారికి జరిగే సేవాకాలాలని మన శక్తి మేరకి మనకి చేతనైనంతగా చూపిస్తే బాగుంటుంది.
తప్పకుండా చూద్దాం, మనకి ఎప్పటికి ప్రాప్తుందో
అయితే గోదా ఇప్పటికీ కూడా శ్రీవిల్లిపుత్తూరులో ఒక దేవాలయం కట్టేటప్పుడున్న కృష్ణ ఆలయం ఉంది కదా, ఆ శ్రీవిల్లిపుత్తూరులో గోదాదేవి, శ్రీకృష్ణుడు, రంగనాథ స్వామి రంగనాయకుడుగా కనపడతాడు. పక్కన మనకి పెరియాళ్వారు ఉన్నట్టుగా సన్నిధి దర్శనమిస్తుంది. మనం అదే సన్నిధిని మొన్న మనం ఎదులాబాద్లో చూసాం. అలాంటి దర్శనమే ఇచ్చేలాగా ఆళ్వార్లు కూడా పక్కనే, పెరియాళ్వార్లు కూడా కన్యాదానం చేసిన పెరియాళ్వారు కూడా పక్కనే నిలబడి ఉన్నట్టుగా మనకి దర్శనమిస్తారు ఉన్నట్టుగా స్వామి.
అవునండి. మామగారితో కలిసి ఉన్నారు స్వామి, అంతే కదండి.
ఇవి శ్రీవిల్లిపుత్తూరులో అలాగే కనపడుతుంది. ఈ ఎవరైతే శ్రీరంగం దర్శనం చేయటానికి వెళ్తారో వాళ్ళందరూ తప్పకుండా శ్రీవిల్లిపుత్తూరుని కూడా చూడాలని చెప్తారు. తొలుత ఏ స్వరూపాన్నైతే గోదాదేవి అర్చించి ప్రేమించిందో ఆ కృష్ణ స్వరూపం అక్కడ ఉన్నది. గోదాదేవి ఏదో దీంట్లో కొంచెం ముందు వెనకలు పాఠభేదాలు చిన్న చిన్న వాక్యాలు తేడాలు ఉంటాయమ్మా. ఎటుపోయి ఎటొచ్చినా గోదాదేవి సారాంశం అయితే ఇదే.
సారాంశం అయితే ఇదే.
విష్ణు చిత్తల వారి పుత్రిక, ఆమె అయోనిజ తులసీవనంలో దొరికింది,
రైట్.
పాసురాలు వాడింది. ఈ ఆవిడ చెప్పినటువంటి ద్రవిడ ప్రబంధమైన తిరుప్పావైని ఈ 30 రోజులు శ్రీ వైష్ణవులందరూ చెప్పుకుంటారు.
తిరుప్పావైని
అది ఏది రాని వాళ్ళు చక్కగా తెల్లవారుజామున చేసేటువంటి ప్రసాదం పుచ్చుకుంటారు. ఏంటంటే తిరుప్పావై వేద సమానమైనది. వేద మంత్రాలు ఉచ్చారణ ఎప్పుడు చేయాలి? తెల్లవారుజామున పొద్దున్నే సూర్యోదయానికంటే ముందే మొదలు పెట్టాలి.
ముందు.
అందుకని తిరుప్పావైని కూడా ఈ తెల్లవారుజాము కంటే ముందే పొద్దున్నేనే చేయాలంటారు. సాయంకాలంలో తిరుప్పావై అనుసంధానం చెయ్యరు ఎవరు.
అవును,
అది అనుసంధానం చేయవలసింది తెల్లవారుజామున. ఈ 30 రోజులు తిరుప్పావైని అనుసంధానం చేసుకునే వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు, చేతొచ్చిన వాళ్ళు, ఆ సంప్రదాయంలో ఉన్నవాళ్ళు దాన్ని అనుసంధానం చేసుకుంటారు. లేదా కనీసం దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుని ప్రసాదం, తీర్థము ప్రసాదము పుచ్చుకుంటారు. ఎవరి అవకాశం ఉంటే వాళ్ళు విష్ణువాలయాలన్నిట్లలోనూ చక్కటి చక్కెర పొంగలి, చక్కటి వెణపొంగలి, దధ్యోదనము ఇలాంటివి తయారు చేస్తారు, స్వామివారికి నివేదన చేస్తారు. కూడారై పాయసం దొరికే అవకాశం ఉన్నవాళ్ళు మరీ అదృష్టవంతులు.
అదృష్టం. నమస్తే.
నమస్తే జీ.